నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇవాల్టి మన చందమామ కథ పేరు ముగ్గురు యక్షిణులు. ఒక రైతుకు మంగళుడు అని ఒక కొడుకుండేవాడు. అతనికి పొలం పనిలో ఏమీ ఆసక్తి లేకపోవడం చూసి రైతు వాణ్ణి ఇంకేదైనా వృత్తిలో ప్రవేశపెడదామనుకుని వాడితో కలిసి ఊళ్ళ మీద బయలుదేరాడు. ఎక్కడా మంగళుడికి పని నేర్పేవాళ్ళు దొరకలేదు. కొన్నాళ్ళయ్యాక ఒక సాయంత్రం వాళ్ళు ఒక పెద్ద మైదానం మధ్యలో ఉన్న ఒక ఇంటిని చూశారు. రైతు ఆ ఇంటిని సమీపించేసరికి ఒక మనిషి బయటికి వచ్చి, ఎవరు మీరు, ఏం కావాలి అని అడిగాడు. నేను ఒక రైతును, వీడు నా కొడుకు మంగళుడు, వీణ్ణి మీ దగ్గర పెట్టుకుని మీ వృత్తి వీడికి నేర్పండి అన్నాడు మంగళుడి తండ్రి. అది విన్న ఆ మనిషి, మా వృత్తి ఏమిటనుకున్నావు అని అడిగాడు. ఏదైనా సరే నాకు అభ్యంతరం లేదు, నా కొడుకు ఏ వృత్తిలోనైనా సరే పైకి రావాలి, అదే నాకు కావలసింది అన్నాడు రైతు. సరే, మీ వాడికి మా వృత్తి నేర్పించి నీ దగ్గరికి పంపుతాం అన్నాడా మనిషి. ఇంతకు ఆ మనిషి ఒక దొంగల ముఠా నాయకుడు. అతనితో పాటు నలభై మంది దొంగలు ఆ పెద్ద ఇంట్లో ఉంటున్నారు. రైతు ఆ రాత్రి దొంగలతోనే గడిపి తెల్లవారగానే తన గ్రామానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. మంగళుడికి దొంగలు చెప్పిన మొదటి పని నీరు తీసుకురావడం. వాళ్ళుండే ఇంటికి కొంచెం దూరంలో ఒక వాగున్నది. దాని నుంచి నీరు తెద్దామని మంగళుడు ఒక కడవ తీసుకుని వెళ్ళాడు. వాడు ఆ కడవను నీటిలో ముంచబోతూ ఉండగా ఒక స్త్రీ చెయ్యి నీటి నుంచి పైకి వచ్చి ఆ కడవను గట్టిగా పట్టుకున్నది. మంగళుడు కడవను వదలకుండా పెనుగులాడాడు. ఇంతలో వాడి తల మీద బలంగా ఒక దెబ్బ పడింది. చెయ్యి మాయమయ్యింది. కానీ తన తల మీద దెబ్బ కొట్టిన పాత్ర వాడికి నీటి ఒడ్డున దొరికింది. మంగళుడు దాన్ని దొంగల వద్దకు తీసుకుపోయాడు. ఆ పాత్రను చూసి దొంగలు నిర్ఘాంతపోయి అది ఎక్కడిది అని అడిగారు. మంగళుడు వాళ్లకు జరిగిందంతా చెప్పి ఎవరిదో ఒక ఆడదాని చెయ్యి తన నెత్తిమీద ఆ పాత్రతో కొట్టిందన్నాడు. దొంగల నాయకుడు మంగళుణ్ణి కౌగిలించుకుని, ఒరే నాయనా, ఈ పాత్ర విలువ ఎంతైనా కావచ్చు, న్యాయంగా ఇది నీది. దీన్ని అమ్మామంటే మనం మరింక దొంగతనాలు చేసే పని ఉండదు. నీ వంతు వచ్చిన డబ్బు తీసుకుని మీ ఇంటికి వెళ్ళి బతికున్నన్నాళ్ళు హాయిగా ఉండొచ్చు అన్నాడు.
అతను వెంటనే ఆ పాత్రను తీసుకుని తన గుర్రం మీద నగరానికి వెళ్ళి ఒక బంగారు వర్తకుడికి దాన్ని చూపించి, దీనిని ఎంతకి కొంటారు అని అడిగాడు. దీనికి వెల నేను ఇవ్వలేను, పెద్ద రత్నవర్తకుడు ఉన్నాడు, ఆయనకు చూపించు అన్నాడా బంగారు వర్తకుడు. రత్నవర్తకుడు ఆ పాత్రను చాలాసేపు పరీక్షించి, దీన్ని నేను కొంటాను, అయితే దీని ధర రాజుగారు ఎంత అని నిర్ణయిస్తే అంత ఇస్తాను అన్నాడు. ఇద్దరూ కలిసి రాజుగారి దగ్గరకు వెళ్ళారు. రత్నవర్తకుడు రాజుతో, మహారాజా, కిందటేడు మా దుకాణంలో పడి ఈ పాత్రను ఇంకా ఇతర వస్తువులను దొంగిలించిన దొంగ దొరికాడు అంటూ దొంగల నాయకుణ్ణి చూపాడు. ఈ పాత్ర నీకెక్కడిది, నిజం చెప్పు అని రాజు దొంగల నాయకుణ్ణి అడిగాడు. మా దగ్గర పని నేర్చుకునేటందుకు ఒక కుర్రాడు చేరాడు, వాడికి ఇది వాగు ఒడ్డున దొరికింది అని దొంగల నాయకుడు చెప్పాడు. మీరు చేసే వృత్తి ఏమిటి అని రాజు మళ్ళీ అడిగాడు. మహారాజా, నిజం చెప్పాలంటే మా వృత్తి దొంగతనం. మేమంతా కలిసి నలభై మందిమి ఉన్నాం. మా దగ్గర పని నేర్చుకోవడానికి ఇప్పుడే ఓ కుర్రాడు చేరాడు, వాడికే ఇది దొరికింది అన్నాడు దొంగల నాయకుడు. రాజు తన భటులను దొంగలున్న ఇంటికి పంపించి మిగతా ముప్పై తొమ్మిది మంది దొంగలను మంగళుణ్ణి పట్టి తెప్పించాడు. మంగళుడు రాజు ముందు వంగి నమస్కారం చేసి, మహారాజా, నాకే ఈ పాత్ర దొరికింది. తమ సెలవైతే ఏడాదిలోగా ఇలాంటి పాత్రలు మరో పదకొండు తీసుకురాగలను. కానీ తమరు నగరంలో ఉండే మోసపు వర్తకుల తలలు తీసేస్తానని మాట ఇవ్వండి అన్నాడు. నిన్ను వదిలేస్తాను, నువ్వు వెళ్ళి ఏడాదిలోగా ఇలాంటి పాత్రలు మరి పదకొండు పట్టుకురా. అంతదాకా ఈ నలభై మంది దొంగలు బందీఖానాలో ఉంటారు అన్నాడు రాజు. మంగళుడు ఆ పాత్రను తన దుస్తులలో దాచుకుని దొంగల నాయకుడి గుర్రం ఎక్కి మరొక రాజ్యానికి వెళ్ళి అక్కడ ఒక పేదరాశి పెద్దమ్మ ఇంట దిగాడు. పెద్దమ్మ, ఏమిటి ఈ ఊరి విశేషాలు అని మంగళుడు పెద్దమ్మను అడిగాడు. ఏమున్నది నాయనా, మా రాజుగారి కొడుకు నీయుడువాడే. ఈ మధ్య చనిపోతే సమాధి చేశారు. కానీ ప్రతి రాత్రి ఎవరో వచ్చి రాజకుమారుడి శవాన్ని కదిలిస్తున్నారు. రాజుగారు ఈ విషయమై చాలా ఆందోళన పడుతున్నారు అన్నది పేదరాశి పెద్దమ్మ. మంగళుడు పెద్దమ్మను వెంటబెట్టుకుని రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, ఈ రాత్రి నేను రాజకుమారుడి సమాధికి కాపలా కాస్తాను, అనుమతి ఇవ్వండి అన్నాడు.
కాపలా వాళ్లే ఏమీ చెయ్యలేకపోయారు. కావలిస్తే నువ్వు కూడా కాపలా కాసి చూడు అన్నాడు రాజు. మంగళుడు విల్లంబులు తీసుకుని ఆ రాత్రి రాజకుమారుడి సమాధి దగ్గరకు వెళ్ళి సమాధికి కొంచెం దూరంలో ఒక చీకటిగా ఉన్న ప్రదేశంలో దాక్కున్నాడు. సరిగ్గా అర్ధరాత్రి అయ్యేసరికి మూడు తెల్లటి పావురాలు ఆకాశం నుంచి సమాధి ముందుకు దిగి ముగ్గురు స్త్రీలుగా మారాయి. ఒక స్త్రీ చేతిలో ఎర్రని బెత్తం ఉన్నది. ఆమె ఒక చిన్న గుడ్డను నేల మీద పరిచి దానిమీద ఎర్ర బెత్తంతో కొట్టి వడ్డించు అన్నది. వెంటనే ఆ గుడ్డ మీద నాలుగు కంచాలలో భోజనం వచ్చింది. తరువాత ఆమె సమాధిలోకి వెళ్ళి దాని అడుగున ఉండే రాతి మీద కొట్టి తెరుచుకో అన్నది. రాయి పైకి లేచింది. ఆమె దాని అడుగున ఉన్న శవాన్ని బెత్తంతో తాకి లేచిరా అన్నది. వెంటనే రాజకుమారుడు ప్రాణాలతో లేచి పైకి వచ్చాడు. తరువాత నలుగురు కూర్చుని భోజనానికి ఉపక్రమించారు. అదే సమయం అనుకుని మంగళుడు ఒక బాణం ఎక్కుపెట్టి రాజకుమారుడికి తగలకుండా స్త్రీల మధ్యకు వదిలాడు. వెంటనే ముగ్గురు స్త్రీలు పావురాలుగా మారి ఎగిరిపోయారు. వాళ్ళు తమ వెంట తెచ్చిన తుండుగుడ్డ, బెత్తము అక్కడే వదిలిపోయారు. మంగళుడు వాటిని తీసుకుని రాజకుమారుడితో, ఇంకా నీకు సమాధితో ఏం పని, మీ ఇంటికి పోదాం పద అన్నాడు. మంగళుడు రాజకుమారుడు కలిసి రాజు దగ్గరికి చేరారు. చచ్చిపోయిన కొడుకు ప్రాణాలతో తిరిగి వచ్చేసరికి రాజు పొందిన ఆనందం అంతా ఇంతా కాదు. ఆయన మంగళుడితో, నాయనా, నీ రుణం ఎలా తీర్చుకోవాలో తెలియడం లేదు. నీకేం కావాలో అడుగు, సాధ్యమైతే తప్పకుండా ఇస్తాను అన్నాడు. మంగళుడు తన వద్ద ఉన్న పాత్ర పైకి తీసి, ఇలాంటి పాత్రలు ఇంకా పదకొండు కావాలి అన్నాడు. అది నాకు అసాధ్యం నాయనా అన్నాడు రాజు. అవునా, నాకు మరింకేమీ అవసరం లేదు అంటూ మంగళుడు తన గుర్రం ఎక్కి బయలుదేరాడు. కొంతకాలం ప్రయాణించి అతను సముద్ర తీరాన గల ఒక నగరం చేరుకుని ఒక ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంటి యజమాని మంగళుణ్ణి చూసి, బాబూ, నీకు ఆతిథ్యం ఇవ్వలేను. మేము ఇంటిల్లిపాదిమి పస్తులుంటున్నాం. ఈ నగరంలో ఎక్కడా నీకు పట్టెడన్నం పుట్టదు. మాకు కరువు వచ్చింది అన్నాడు.
నేను మిమ్మల్ని తిండి అడగను అంటూ మంగళుడు తన వద్ద ఉన్న తుండుగుడ్డ తీసి నేలపైన పరిచి దానిమీద బెత్తంతో కొట్టి వడ్డించు అన్నాడు. వెంటనే విందు భోజనం వచ్చింది. మీ వాళ్ళందర్నీ భోజనానికి పిలవండి అన్నాడు మంగళుడు ఇంటి యజమానితో. మంగళుడి ధర్మమా అని ఇంటిల్లిపాది చాలా కాలం తర్వాత సుష్టుగా భోజనం చేశారు. మీకు కరువు రావడానికి కారణమేమిటి అని మంగళుడు ఇంటి యజమానిని అడిగాడు. మా దేశంలో తగినంత ఆహార ధాన్యాలు పండవు. అందుచేత మేం వాటిని సముద్రం మీద తెప్పించుకుంటాం. కానీ ఈ మధ్య ఒక అదృశ్యమైన హస్తం మా ధాన్యపు ఓడలను ముంచేసి మాకు తిండి కరువు కలిగిస్తోన్నది. ఏం చెయ్యాలో మాకు తోచటం లేదు అన్నాడా ఇంటి యజమాని. ఏం చెయ్యాలో నాకు తెలుసు, మీ రాజుగారి దగ్గరికి పోదాం అన్నాడు మంగళుడు. ఇద్దరూ కలిసి రాజు దగ్గరకు వెళ్ళారు. రాజా, నేను మీ ధాన్యపు పడవలను క్షేమంగా చేరేటట్టు చూస్తాను, నాకేమిస్తారు అని మంగళుడు రాజును అడిగాడు. నీకేం కావాలంటే అది ఇస్తాను అన్నాడు రాజు. మంగళుడు నలభై పడవలను వెంటబెట్టుకుని సముద్రం మీద వెళ్ళి వాటిని ధాన్యంతో నింపుకుని తిరిగి వస్తూ ఉండగా అకస్మాత్తుగా ఒక స్త్రీ చెయ్యి సముద్రంలో నుంచి పైకి వచ్చింది. ఆ చేతికొక బంగారు కడియం ఉన్నది. మంగళుడు ఆ చెయ్యి పట్టుకుని విదిలించి అవతలికి తోసేశాడు. చెయ్యి నీటిలో మునిగిపోయింది గాని చేతికి ఉన్న కడియం అతని చేతిలోకి ఊడి వచ్చింది. కాటకం కరువు తొలగిపోయాయి. ప్రజలు కడుపు నిండా తిన్నారు. రాజు మంగళుడితో, నీకు ఏమి బహుమానం కావాలో కోరుకో, ఇస్తాను అన్నాడు. మంగళుడు తన పాత్ర పైకి తీసి, ఇలాంటివి ఇంకా పదకొండు కావాలి అన్నాడు. నా రాజ్యమంతా అమ్మినా అలాంటి పాత్ర రాదు. కావలిస్తే నా కూతురిని పెళ్ళాడు, నా నగరమిస్తాను తీసుకో అన్నాడు రాజు. నాకు ఇలాంటి పాత్రలు తప్ప ఇంకేమీ వద్దు. నా సోదరులు నలభై మంది కారాగృహంలో మగ్గుతున్నారు. వాళ్ళని తలుచుకుని నేను కన్ను మూయలేకుండా ఉన్నాను అన్నాడు మంగళుడు. నేను నీకు ఒక సహాయం చేయగలను అనుకుంటాను, రేపు ఉదయం కనపడు అని రాజు మంగళుడితో చెప్పి తన నౌకాదళాధికారిని పిలిపించి, యక్షరాజ కుమార్తెలు భోజనాలు చేసే చోటు నీకు తెలుసును కదా అన్నాడు. తెలుసు మహారాజా అన్నాడు నౌకాదళాధికారి. రేపు మంగళుణ్ణి అక్కడికి తీసుకుపోయి ఆ స్థలం చూపించు అన్నాడు రాజు.
మర్నాడు ఉదయం మంగళుడు వచ్చాడు. రాజు అతనితో, నేను నిన్ను యక్షిణులు భోజనం చేసే చోటికి పంపుతాను. వాళ్ళు నీకు నువ్వు కోరినటువంటి పాత్రలు ఇవ్వవచ్చు అన్నాడు. మంగళుడు తన గుర్రాన్ని తానున్న బసలోనే వదిలి రాజుగారి నౌకలో బయలుదేరాడు. ఏడు రోజులు ప్రయాణం చేసి వారు అవతలి తీరాన్ని చేరారు. నౌకాదళాధికారి మంగళుడికి దూరంగా ఉన్న ఒక కోటను చూపించి, అదే యక్షిణుల కోట అన్నాడు. మంగళుడు నౌక దిగి కోటలోకి ప్రవేశించాడు. లోపల ఒక ముసలివాడు వంట చేస్తున్నాడు. ఎవరు బాబు నువ్వు? యక్షిణులు వచ్చే వేళ అయింది. వాళ్ళ కంట పడ్డావంటే ప్రమాదం. ఆ తెరల వెనకాల దాక్కో అన్నాడా వంటవాడు. మంగళుడు వెంటనే వెళ్ళి తెరల చాటున దాక్కున్నాడు. కొద్దిసేపటిలో యక్షరాజు కుమార్తెలు ముగ్గురు వచ్చారు. వంట సిద్ధమైంది, వడ్డించమంటారా అమ్మాయిలు అడిగాడు వంటవాడు. అవునని ముగ్గురు భోజనాలకి కూర్చున్నారు. అది ఇది మాట్లాడుతూ మధ్యలో ఒక యక్షిణి ఇలా అన్నది, ఆ నలభై మంది దొంగలు ఏడేళ్లపాటు వాగులో నీరు తాకకుండా ఆపగలిగాను. ఇంతలో ఎవరో కుర్రాడొచ్చి నా చేతిని పట్టేసుకున్నాడు. చెయ్యి విడిపించుకోవడానికి అతన్ని పాత్రతో కొట్టవలసి వచ్చింది. భలేవాడు వాడు అంది. రెండో యక్షిణి వెంటనే, నా మంత్రదండం కాజేసి చచ్చిన వాళ్లను బతికించిన వాడేమైనా తక్కువవాడా అన్నది నిట్టూర్చుతూ. వెంటనే మూడో యక్షిణి, నా చేతిని తోసేసి ధాన్యపు నౌకలను తీసుకుపోయి నా చేతిలో ఉన్న నగరాన్ని విడిపించిన కుర్రాడు ఎంతటివాడై ఉండాలి అన్నది మరింత గట్టిగా నిట్టూర్చి. ఆ మాటలను విన్న మంగళుడు తెరల చాటు నుంచి ముందుకు వచ్చి, ఆ కుర్రాడు మీ ఎదుట పడితే వాడికేమిస్తారు అన్నాడు. ఏం కావాలంటే అది ఇస్తాం అన్నారు ముగ్గురు ఒకేసారి. ముగ్గురు ఒక్కసారే మంగళుణ్ణి గుర్తించి ఆశ్చర్యపోయారు. వాళ్ళు అతన్ని తమ పక్కన కూర్చోబెట్టుకుని, ముందు మాతో కలిసి భోజనం చెయ్యి అన్నారు. వాళ్ళు భోజనం చేస్తూ ఉండగా యక్షరాజు తన కుమార్తెలకు దూత ద్వారా ఒక సందేశం పంపించాడు. భోజనాలు పూర్తి కాగానే ఆ దూత పెద్ద యక్షిణికి ఆ ఉత్తరం ఇచ్చాడు. ఆమె దాన్ని చదివి కంట నీరు కార్చసాగింది. రెండవ యక్షిణి, మూడవ యక్షిణి కూడా ఆ ఉత్తరం చదువుకుని కన్నీరు కార్చనారంభించారు. అది చూసిన మంగళుడు యక్షిణులతో, ఆ ఉత్తరం చదివి మీరెందుకు అంతగా దుఃఖిస్తున్నారు? అందులో ఏమున్నది అని అడిగాడు.
మా అన్నను వృషభాసురుడు ఎత్తుకుపోయాడు. అతన్ని విడిపించటం సాధ్యం కాలేదుట అన్నది పెద్ద యక్షిణి. దేవుడు మేలు చేస్తే నేనే విడిపించగలను. కానీ కారాగృహంలో ఉన్న నా నలభై మంది అన్నల మాటేమిటి? వారినెవరు కాపాడుతారు? ఇలాంటి పాత్రలు ఇంకా పదకొండు సంపాదించి వెంట తీసుకుపోతే కానీ వారికి విముక్తి కలగదు అన్నాడు మంగళుడు. ఈ ముష్టి పాత్రల కోసం బెంగపడతావేమిటి? ఇలాంటివి ఎన్ని కావాలంటే అన్నీ ఇస్తాం. ఇక ఆ గొడవ తేకు, సరేనా అన్నారు యక్షిణులు. అలా అయితే నా ప్రాణాలు కూడా కాపాడిన వాళ్ళవుతారు. నన్ను వెంటనే మీ తండ్రిగారి దగ్గరకు తీసుకుపండి అన్నాడు మంగళుడు. అందరూ కలిసి యక్షరాజు వద్దకు వెళ్ళారు. మంగళుడు రాజుకు నమస్కారం చేసి చేతులు కట్టుకుని నిలబడ్డాడు. ఈ మానవమాతృణ్ణి ఇక్కడికెందుకు తెచ్చారు అని యక్షరాజు తన కుమార్తెలను అడిగాడు. ఇతడు అన్నను వృషభాసురుడి నుంచి రక్షిస్తాడు అన్నారు యక్షిణులు. నిజమా? నువ్వు నా కొడుకును ఆ రాక్షసుడి నుంచి కాపాడగలవా అన్నాడు యక్షరాజు. ప్రయత్నిస్తాను రాజా అన్నాడు మంగళుడు. ఈ వృషభాసురుణ్ణి నువ్వు చూశావా అని రాజు అడిగాడు. లేదన్నాడు మంగళుడు. యక్షరాజు మంగళుడికి తన వద్ద ఉన్న గుర్రాలలో అతనికి కావలసింది ఏరుకోమన్నాడు. తన సొంత ఖడ్గము, డాలు, విల్లు, గద అన్నీ ఇచ్చాడు. తరువాత ఆయన తన సేనానాయకుడితో, ఈ కుర్రవాణ్ణి వృషభాసురుడుండే కొండ దగ్గర దిగబెట్టిరా అన్నాడు. మంగళుడు తాను ఎన్నుకున్న గుర్రం మీదికి ఎగిరి దూకాడు. అది చూసి యక్షరాజు కుర్రవెధవ నెగ్గేటట్టే ఉన్నాడు అనుకున్నాడు. యక్షసేనాపతి మంగళుడి వెంట వృషభ పర్వతం దాకా వెళ్ళి, ఈ కొండ మీదనే వృషభాసురుడు ఉండేది, నువ్వు కొండ మీదికి వెళ్ళు, నేనిక ముందుకి రాను, తిరిగి వెళ్ళిపోతాను అన్నాడు. మంగళుడు అతనికి వీడ్కోలు చెప్పి గుర్రాన్ని కొండ మీదికి దౌడు తీయించాడు. గుర్రం రాక్షసుడి కోటద్వారం ముందు ఆగింది. ఒరేయ్, నాతో యుద్ధానికి రా అంటూ మంగళుడు పెద్దగా కేకపెట్టాడు. ఇద్దరు ద్వారపాలకులు ద్వారం తెరుచుకుని బయటకి వచ్చి మంగళుడికేసి ఈసడింపుగా చూసి అతన్ని లోపలికి వెళ్లకుండా అటకాయించారు. మంగళుడు కత్తి దూసి ఇద్దరి తలలు నరికేసి వాటిని కిటికీల గుండా లోపలికి విసిరాడు. ఆ చప్పుడుకు వృషభాసురుడు నిద్రలేచి కిటికీ ద్వారా మంగళుణ్ణి చూశాడు. వెంటనే అతను తన ఆయుధాలు తీసుకుని బయటికి పరిగెత్తి వచ్చాడు.
ఇద్దరూ ద్వంద్వ యుద్ధం ఆరంభించారు. రాక్షసుడు తన గదను మంగళుడిపైకి విసిరాడు. అది గురి తప్పి కింద పడి భూమి దద్దరిల్లేటట్టు చేసింది. మంగళుడు దాన్ని తీసుకుని రాక్షసుడి మీదికి వేస్తూ, యుద్ధం చెయ్యక ఆటలాడతావేమిటి అన్నాడు. వృషభాసురుడు మంగళుడి మీదకి వరుసగా ఏడు గదలను విసిరాడు. ఏడు బాణాలు గురిచూసి వదిలాడు. ఏ ఒక్కటి మంగళుడికి తగలలేదు. ఆగు, ఇక నా వంతు అంటూ మంగళుడు తన కత్తితో రాక్షసుడి కంఠాన్ని నరికాడు. రాక్షసుడి తల కింద పడి కొండ కిందికి దొర్లుకుంటూ పోయింది. మంగళుడు తన గుర్రాన్ని బయట కట్టేసి కోట లోపలికి వెళ్ళి యక్షరాజు కుమారుణ్ణి బంధ విముక్తుణ్ణి చేసి, పద మీ నాన్నగారి దగ్గరికి పోదాం అన్నాడు. ఇద్దరూ గుర్రాలెక్కి యక్షరాజుండే చోటికి బయలుదేరారు. దారిలో యక్ష యువరాజు మంగళుడితో, మా నాన్న నిన్నేదైనా కోరుకోమంటే మా ఆఖరు చెల్లెల్ని భార్యగా కోరుకో, ఆయన చేతిన ఉన్న ఉంగరాన్ని కూడా అడుగు, మరిచిపోకు సుమా అన్నాడు. క్షేమంగా తిరిగి వచ్చిన తన కుమారుణ్ణి చూసి యక్షరాజ దంపతులు పరమానందభరితులయ్యారు. రాజు మంగళుడితో, నీకేం బహుమానం కావాలో కోరుకో, తప్పకుండా ఇస్తాను అన్నాడు. మహారాజా, నా కోరిక తీర్చదలిస్తే మీరు మీ మూడో కూతురిని నాకు భార్యగా ఇవ్వండి. మీ వేలిన ఉన్న ఉంగరం ఇవ్వండి. ఇలాంటి పాత్రలు పదకొండు ఇప్పించండి అన్నాడు మంగళుడు. తప్పక ఇప్పిస్తాను, నువ్వు వాటిని పుచ్చుకోదగిన వాడివే అన్నాడు యక్షరాజు నవ్వుతూ. మంగళుడికి మూడో యక్షినికి పెళ్లి జరిగింది. వివాహ మహోత్సవాలు ఏడు రోజుల పాటు జరిగాయి. ఎనిమిదో రోజున మంగళుడు పన్నెండు పాత్రలు కట్టుకుని తన భార్యతో సహా బయలుదేరాడు. అతను తన రాజధాని చేరే నాటికి సంవత్సరం పూర్తి అయిపోయింది. నలభై మంది దొంగలకు శిరచ్ఛేదం చేసే ప్రయత్నం జరుగుతోన్నది. ఆగండి అంటూ మంగళుడు వచ్చి మూట విప్పి, ఇవిగో మీరు కోరిన పాత్రలు అని పన్నెండు పాత్రలను ఒకదానిపైన ఒకటి పేర్చి రాజు ముందు పెట్టాడు. రాజు వర్తకుణ్ణి పిలిపించి, ఈ పాత్రలలో నీ పాత్ర ఏదో పోల్చగలవా అని అడిగాడు. వర్తకుడికి ఆ పాత్రలన్నిటినీ చూసి తల తిరిగిపోయింది. అతను ఏమీ చెప్పలేకపోయాడు. రాజు నలభై మంది దొంగలను విడిపించి మోసకారి అయిన వర్తకుడి తల తీయించేశాడు. తరువాత నగరంలో ఉన్న వర్తకులందరినీ రాజు విచారించి వారిలో మోసగాళ్లందరినీ దేశం నుంచి వెళ్ళగొట్టాడు. తరువాత రాజు మంగళుణ్ణే యువరాజుగా అభిషేకిస్తే ప్రజలందరూ ఎంతో సంతోషించారు.
ఇక్కడితో ముగ్గురు యక్షిణులు అనే కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.